రాయదుర్గం పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలని మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి కోరారు. గురువారం సాయంత్రం రాయదుర్గం మున్సిపల్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, రానున్న ఆగస్టు 15 నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం పూర్తిగా రూపుమాపాలని లక్ష్యంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఇప్పటికే ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా దుకాణాలు, వ్యాపార సముదాయాల వద్ద ప్లాస్టిక్పై రైడింగ్స్ చేసినట్లు తెలిపారు. పలువురికి జరిమానాలు కూడా విధించామన్నారు.
అందరికీ నమస్కారం. రాయదుర్గం పట్టణ ప్రజలందరికీ. సో గవర్నమెంట్ ఆదేశాల మేరకు, కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకి మనము మన రాయదుర్గ పట్టణాన్ని ప్లాస్టిక్ రహితంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. సో రీసెంట్గా నేను నా ఆధ్వర్యంలో శానిటేషన్ సెక్రటరీసు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మీ మీ షాప్స్ మీద, హోల్సేల్ షాప్స్ మీద రైడ్ చేయడం జరిగింది. ప్లాస్టిక్స్ను పట్టుకొని ఫైన్ కూడా వేయడం జరిగింది. సో మీరు అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దండి. ఎందుకంటే లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా మనం ప్లాస్టిక్ యూటిలైజ్ చేయకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నాము. సో ప్లాస్టిక్ యూటిలైజ్ చేయడం వల్ల అనేక అనర్థాలు జరుగుతాయి. మానవాళికి అలాగే మన పట్టణ ప్రజలకి ఆరోగ్యం పైన విపరీతమైన ప్రభావాలు పడతాయి. సో దయచేసి ప్రజలందరూ ప్లాస్టిక్ని యూజ్ చేయొద్దండి. దాని ప్లేస్లో జూట్ బ్యాగ్స్ కానీ లేదంటే బయో రెమిడియల్ బ్యాగ్స్ కానీ యూజ్ చేయండి. సో అదేవిధంగా వ్యాపారస్తులకి, హోల్సేల్ వ్యాపారస్తులకి అందరికీ నేను తెలియచేయడం ఏమనగా, మీరు ఎవరూ కూడా మీ షాపుల్లో ప్లాస్టిక్ పెట్టుకోవద్దండి. మీరు ప్లాస్టిక్ యూజ్ చేయాలంటే కంపల్సరిగా అది 120 మైక్రాన్స్ కంటే ఎక్కువై ఉండాలి. సో మన రాయదుర్గంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను కంప్లీట్గా నిషేధించడమైనది. సో దీన్ని ఎవరైనా వైలేట్ చేసినట్లయితే సో ఫైన్స్ వేయబడతాయి. అదే రెండోసారి మూడోసారి వైలేషన్స్ అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళ యొక్క ట్రేడ్ లైసెన్స్ని రద్దు చేసి షాప్స్ని కంప్లీట్గా సీజ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి వ్యాపారస్తులు, ప్రజలు, హోల్సేల్ వ్యాపారస్తులు, స్ట్రీట్ వెండార్సు అంటే వీధి వ్యాపారస్తులు, అలాగే మన వెజిటేబుల్స్ పల్లెటూరు నుంచి వచ్చి అమ్ముకునేటువంటి వ్యాపారస్తులు అందరూ కూడా దీనికి సహకరించి ప్లాస్టిక్ని మీరు ఎంకరేజ్ చేయొద్దండి. ప్లాస్టిక్ని నిషేధించడానికి మున్సిపాలిటీకి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఫైనల్గా ప్రజలందరికీ నేను తెలిపే విన్నపం ఏమంటే, సో మీరు కూడా ప్లాస్టిక్ బ్యాగ్స్లు తీసుకుని యూజ్ చేయొద్దండి. సో పర్సన్ యూజ్ చేసినా కూడా 250 రూపీస్ మున్సిపాలిటీ వాళ్ళు ఫైన్ వేసేటువంటి స్కోపు మనకు చట్ట ప్రకారంగా ఉంది. సో దయచేసి అలాంటి పరిస్థితికి పోవద్దండి. పట్టణ ప్రజలు కూడా ప్లాస్టిక్ను వినియోగించకుండా మీకు సంబంధించినటువంటి క్యారీ బ్యాగ్స్ని మీరు యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.